భారత్పై దాడి కోసం నూట ముప్పై అణుబాంబులు సిద్ధంగా ఉన్నాయని పాక్ మం పాక్ మంత్రి బెదిరింపులు. భారత్పై భారత్పై దాడి చేసేందుకు నూట ముప్పై అణుబాంబులు సిద్ధంగా ఉన్నాయని పాకిస్థాన్ మంత్రి హనీఫ్ అబ్బాసీ బహిరంగంగా బెదిరింపులకు దిగారు. వీటితో పాటు గోరీ, షహీన్, గజ్నవి క్షిపణులు కూడా ఉన్నాయన్నారు. భారత్ సింధు జలాలను నిలిపేస్తే పూర్తిస్థాయి యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. పాక్ వద్ద అణ్వాయుధాలు పాక్ వద్ద ఉన్న అణ్వాయుధాలు దేశంలోని వివిధ రహస్య ప్రాంతంలో భద్రపరచమని, భారత్ కవ్విస్తే దాడికి సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించారు. మా వద్ద ఉన్న అణ్వాయుధాలు, క్షిపణులు ప్రదర్శ ప్రదర్శన కోసం కాదు. అణ్వాయుధాలను ఎక్కడ ఉంచామో ఎవరికీ తెలియదు. మా బాలిస్టిక్ క్షిపణులు మిమ్మల్ని లక్ష్యంగా చేసుకుంటాయనేసి అబ్బాసీ బహిరంగంగానే బెదిరింపులకు దిగారు. పాకిస్తాన్ నుంచి ఎదుర్కొన్న తీవ్ర పరిణామాలను ఢిల్లీ ఇప్పటికే అర్థం చేసుకుంటుందని అబ్బాసీ వ్యాఖ్యానించారు. రెండు రోజులు గగనతలం మూసేస్తే భారత్ వైమానిక రంగం తీవ్ర గందరగోళం కూరుకుపోయిందన్నారు. మరో పది రోజులు ఇలానే చేస్తే ఏకంగా భారత్ విమానయాన సంస్థలు దివాలా తీస్తాయన్నారు. అంతేకాదు, ఇబ్బందులు ఎదుర్కోవడానికి తాము ఇబ్బ ఇబ్బందులను ఎదుర్కోవడానికి తాము సిద్ధంగా సిద్ధమవుతున్నట్లు పేర్కొన్నారు. అంతకుముందు రోజే రా అంతకుముందు రోజు పాక్ మాజీ సారీ పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. గత ముప్పై సంవత్సరాలుగా తమ దేశం ఉగ్రవాదాన్ని పోషిస్తుందన్నారు. అమెరికా కోసమే తమ తాము ఇవన్నీ చేయాల్సి వస్తుందనేసి అమెరికా పాకిస్తాన్ రక్షణ మంత్రి అంగీకరించారు. అంతేకాకుండా పాకిస్తాన్ మాజీ విదేశాంగ మంత్రి భుట్టో భుట్టో కూడా భారత్పై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. సింధు నదిలో నీరు పారకపోతే భారతీయుల రక్తం పారిస్తామని బహిరంగంగానే పాకిస్తాన్ భారత్ను హెచ్చరించారు. కానీ దీనిపైన భారత్ స్పందిస్తూ తీవ్రమైన భారత ప్రధా భారత కేంద్ర మంత్రి స్పందిస్తూ వారి యొక్క మాటలు పిచ్చి పిచ్చి మాటలుగా ఖండించారు. వారి యొక్క ప్రవర్తన, వారు చేసే వారు మాట్లాడే పద్ధతి వారు చేసే పనులకు సంబంధం లేకుండా ఉంటుందనేసి భారత మంత్రి భారత కేంద్ర మంత్రి స్పష్టం చేశారు.